ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం దిగంబరాయ విద్మహే సింహవాహనాయ ధీమహి తన్నో నరదృష్టి నివారణ కాలభైరవ ప్రచోదయాతు. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాలభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు అందరికీ కూడా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. అలాగనే అందరికీ భోగి, మకర సంక్రాంతి, కనుమ పండగ శుభాకాంక్షలు. ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి పదహైదు ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. అలాగనే గతంలో ఏదైతే ఒక కార్యక్రమాలు ప్రారంభిస్తున్న వారందరికీ కూడా సంపూర్ణమైనటువంటి వార్షికోత్సవ శుభాకాంక్షలు. కనుక నూతన ఆంగ్ల సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదులో అందరికీ శుభాన్ని, జయాన్ని, ఐశ్వర్యాన్ని, ఆనందాన్ని ప్రసాదించాలని, ఎవరైతే ఏ ఏ వృత్తులైతే చేస్తున్నారో వారందరికీ కూడా అష్టకష్టాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్య ప్రాప్తి కలిగించాలని మనసారా కాళభైరస్వామిని కోరుకుంటూ అందరికీ ఆశీర్వచనం. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలను ఒకసారి వీక్షింపచేద్దాం. వృషభ రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి, కర్కాటక రాశిలో కుజ భగవానుడు సంచార స్థితి, కన్యరాశిలో కేతు భగవానుడు సంచార స్థితి, ధనుసు రాశిలో రవి బుధ సంచార స్థితి, బుధాదిత్య రాజయోగము, అలాగనే కుంభరాశిలో శుక్రుడు మరియు శని సంచార స్థితి, మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. ధనుసు రాశి వారికి నూతన ఆంగ్ల సంవత్సర ప్రారంభ మాసంలో జనవరి నెలలో ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. ధనుసు రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయి అనగా మూలా నక్షత్రంలోని నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రంలోని నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రంలోని ఒక పాదం కలిపితే ధనుసు రాశి అవడం జరుగుతుంది. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్తులు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏ, యో, బా, బి, బు, ధ, బా, డ, బే అక్షరాల వారందరూ కూడా ధనుసు రాశి జాతకులే. ధనుసు రాశి యొక్క అధిపతి దేవగురు బృహస్పతి. ఈ ఆంగ్ల సంవత్సర ప్రారంభకాల సమయంలో జనవరి నెలలో వీరికి రాశిలోనే రవి బుధ సంచార స్థితి ఉండడం వలన అనవసర ప్రయాణాలు, చీకులు, చింతలు, ఇబ్బందులు, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు లేవనెత్తే పరిస్థితి ఉంటుంది. దయచేసి ఇంట్లో వాళ్ళతో కానీ, ప్రభుత్వ అధికారులతో కానీ, సహా ఉద్యోగస్తులతో కానీ వీళ్ళిద్దరు గొడవకు ఇది సరైన సమయం కాదు. మౌనం, ధ్యానం, ఏకాగ్రత, సహనము, సత్ప్రవర్తన, ఆరోగ్య సూత్రాలు, వేలకు తిండి, వేలకు నిద్ర అవసరమని చెప్పి కూడా గుర్తుపెట్టుకోగలగాలి. తృతీయంలో శుక్రుడు శని సంచార స్థితి ఉండడం వలన తల్లిదండ్రులకు, పిల్లలకు, గురువులకు, ఇంట్లో వారందరికీ సరైనటువంటి వస్తువులు, బంగారు ఆభరణాలు, షేర్లు, క్రయవిక్రయాలు యోగదాయకం. అర్ధాష్టమ రాహు, వీరు ఎంత కష్టపడి ఎదుగుతూ ఉంటారో అంతే శత్రువులు వీరిపైన దాడి చేయడం, మీ అవసరం ఉందంటే వాళ్ళు ఒక రకంగా ప్రవర్తించడం, నీ అవసరం దాటిపోయిన తర్వాత నీ తిరిగి ప్రవర్తించే విధానాన్ని చూసి వీరు మీరు ఎవరిని నమ్మాలనో ఎవరిని నమ్మకూడదో అర్థం కాని పరిస్థితి ఉంటుందని చెప్పి కూడా మీరు గమనించాలి. ఆరవ స్థానంలో గురు సంచార స్థితి ఉండడం వల్ల ఒక్కోసారి మానసిక ఆందోళన, రుణభయం, రోగభయం, శత్రుభయం, అంతర్గతమైనటువంటి శత్రువులు పొంచి ఉండడం వల్ల ఎవరు మనవారు ఎవరు చెడ్డవారో కూడా అర్థం చేసుకునే పరిస్థితి ఉంటుంది. అలాగనే అష్టమంలో కుజుడు మీ జన్మ నక్షత్రం రోజున, అలాగనే అష్టమి, పూర్ణిమ, అమావాస్య తిథులు ఎందున దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు. నీటితో, నిప్పుతో, యంత్రాలతో, ఆయుధాలతో దయచేసి చెలగాట మాడవద్దు. ప్రమాదాలు పొంచి ఉన్నాయి, తస్మాత్ జాగ్రత్త. అలా రాజ్యస్థానంలో కేతు సంచార స్థితి ఉండడం వలన మీరు ఏం చేస్తున్నారు, ఏం చేయాలనుకుంటున్నారు, ఏ సాధించాలనుకుంటున్నారో మీకు క్లిస్టర్ క్లియర్గా అర్థమవుతుంది. మీ యొక్క భవిష్యత్తును అంచనా వేసుకుని ప్రయాణం చేయగలిగితే యోగదాయకం మీ సొంతం అని చెప్పి గమనించాలి. అలాగనే ఈ వీడియో మీరు చూస్తున్నారు అన్నట్లయితే కాళభైరవ స్వామి స్మరణ చేసే సమయం ఆసన్నమైంది. కాళభైరవ స్వామి వారి యొక్క మంత్రజపము, కూష్మాండ దీపము, ముడుపు కట్టే సమయం ఆసన్నమైందని చెప్పి గుర్తు పెట్టుకోగలగాలి. అంటే ఇన్ని లక్షల వీడియోలో ఈ వీడియో మీరు చూస్తున్నారు అన్నట్లయితేనే స్వామివారి యొక్క ఆశీస్సులు, స్వామివారి యొక్క సేవ, స్వామివారి యొక్క శక్తి మీకు కావాలని గుర్తుపెట్టుకోగలగాలి. ఎవరైతే స్వామివారి స్మరణ చేస్తారో కలియుగ కాలంలో నరదృష్టిని, శత్రు ప్రభావాలని, యంత్ర మంత్ర తంత్ర తాంత్రికపరమైన దోషాలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి. కనుక కాళభైరవ స్వామి స్మరణ చేద్దాం, ఐశ్వర్యానికి స్వాగతం పలుకుదాం.